ముందు ఓ 10 రోజుల ముందు జడ్పీ బుక్ పంపడం జరిగింది. ఇప్పుడు మొన్న మీటింగ్ లో కూడా అడగడం జరిగింది జడ్పీ సిఇఓ గారు. ఆ రోజు కూడా బడ్జెట్ సమావేశంలోనే ఏదన్నా సార్, ఆ రోజు కూడా బడ్జెట్ సమావేశంలోనే బడ్జెట్ కాపీ ఇవ్వడం జరిగింది. అప్పుడు అడిగితే తప్పు అయిపోయింది సార్, మళ్ళీ పట్టు ఎజెండా జడ్పీటీసీ సభ్యులు పంపుతామన్నారు. అంటే మాకు ఇది ఇందులో ఏం పెట్టారు ఏం పెట్టారు ఏం పెట్టారు తెలియకుండా మేడం ఒకసారి
మీరు ఎజెండా పంపించలేదా? ఎజెండా పంపించారా? పంపించారా లేదా సిఇఓ గారు? ఎజెండా పంపించారా?
ఒక్కసారి మన మీటింగ్ లో తప్పని ఒప్పుకున్నారు డిప్యూటీ సీఈఓ గారు, పంపలేదు. అంటే మేము ఇప్పుడు సంతకం పెట్టేసి వెళ్ళిపోమా? ఎందుకు రాజీనామా చేసి వెళ్ళిపోతాం? లేకపోతే సీఈఓ గారు మీరు వెళ్ళిపోండి. అసలు ఇందులో ఏమున్నది, ఏ వర్క్ ఉన్నది, ఏ వర్క్ మేము అడగాలి, దీని మీద దేని డిస్కస్ చేయాలన్నా నెక్స్ట్ టైం కాదు రెండోసారి.
కాదండి, నెక్స్ట్ టైం మీకు ఎజెండా ఇచ్చిన తర్వాత మీకు అదే చెప్తున్నాను, సిఇఓ గారు నేను చెప్తున్నాను కదా, సిఇఓ గారు నెక్స్ట్ టైం మీకు ఎజెండా పంపిన తర్వాత డేట్ వేసి మీటింగ్ డేట్ వేసి పంపిస్తారు.
అమ్మ అమ్మ చైర్మన్ గారు, ఇది రెండోసారి. ఈ బుక్ ఇప్పుడు మేము తీర్మానం చెయ్యం, తీర్మానం చేయం, మళ్ళీ మీటింగ్ పెట్టండి మీరు. ఇది ఆపేయండి, అప్పటి వరకు ఇది ఆపేయండి.
ఇప్పుడు మీరు చూడండి, బుక్ ఇచ్చారు కదా, మీరు ఏం అడగాలనుకుంటారో
ఇప్పుడు ఎప్పుడు ఎలా చూస్తామమ్మా? ఇన్ని పేజీలు ఇప్పుడు చదవడానికి అవుతా కలెక్టర్ గారు, మేడం గారు? అంటే జడ్పీటీ సభ్యులు కూడా ఆర్టీఐ యాక్ట్ పెట్టుకోవాలంటారు మీరు చెప్పేది ఇదేనా సమాధానం?
నెక్స్ట్
సార్ ఉపసభాపతి గారు ఉన్నారు.
సిఇఓ గారు నెక్స్ట్ టైం ఇలా కాకుండా చేయండి, మీరు పంపించండి.
అంటే ఇప్పుడు ఇందాక శ్రీనివాస వర్మ గారు కూడా వచ్చారు. అంటే స్థానిక సంస్థల్లో ఉన్న సభ్యులు గౌరవించాలన్నారు, మీరు గౌరవించే పద్ధతి ఇదేనా? అంటే ఇది ఎజెండా ఎప్పుడన్నా చరిత్రలో, జిల్లా పరిషత్ చరిత్రలో ఎప్పుడన్నా మీటింగ్ వచ్చినప్పుడు ఎంత ఉన్నదండి? అంటే మేమంటే ఇందులో తప్పు ఒప్పులంటే మేము వచ్చిన తర్వాత ఏదైనా ఓకే చేస్తాం. కానీ ఈ నియోజకవర్గంలో మాకెంత పెట్టారు, ఏ నియోజకవర్గంలో ఎంత పెట్టారు, ఎవరికి ఏం పెట్టారు, ఏ వర్క్ ఏం చేస్తారు అంటే ఇక్కడ వచ్చి మేము సంతకం పెట్టేసి వెళ్ళిపోవాలి. ఇది ఈ 200 పేజీలు ఇప్పుడు చదివేమంటారు మేడం గారు. మరి ఇది పద్ధతి ప్రజాస్వామ్యంలో మీరు చేసే వర్క్ అమ్మా.
నెక్స్ట్ టైం సిఇఓ గారు బుక్ ఇచ్చిన తర్వాత డేట్ పెడతారు. మీకు ఏదైనా సమస్య ఉంటే వేరేది అడగండి, వేరే సమస్య ఏదైనా ఉంటే అడగండి.
ఎలా చెప్తారమ్మా దీంట్లో? ఇప్పుడు ఎలా చెప్తామమ్మా? ఇప్పుడు ఎలా చెప్తామమ్మా? ఇప్పుడు ఎలా చెప్తాం చెప్పండి అమ్మా.
నెక్స్ట్ టైం ఇస్తారు, కూర్చోండి.
నెక్స్ట్ టైం కాదు దీనికి అమ్మా.
నెక్స్ట్ టైం ఇస్తారు, కూర్చోండి.
మీరు కూర్చోండి కూర్చోండి అంటాం కదమ్మా, కూర్చోండి కూర్చోండి అంటాం కదా.
ఇంకెవరికైనా సమస్యలు ఉంటే చెప్పండి.
పెద్దలు ఉన్నారు, వారు కూడా కరెక్ట్గా సమాధానం చెప్పాలి దీని మీద.
ఇంకెవరికైనా సమస్యలు ఉంటే చెప్పండి.
జెడ్పీటీసీ గారు గౌరవం
నేను సభాపతిని అడుగుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను సార్, చైర్మన్ గారు అడుగుతున్నాను.
కాదు చెప్పొచ్చు, కాకపోతే ఎక్కువ సబ్జెక్టు చైర్మన్ గారు దానికి సమాధానం చెప్పారు.
ఏదన్నా ఎవరన్నారు?
ఎందుకంటే నెక్స్ట్ టైం నుంచి మీకు 1 వీక్ బిఫోర్ చేస్తారని చెప్పేసి అన్నారు.
మొన్న అయింది కదమ్మా, మొన్న అయింది కదండి,
మీరు గౌరవ
సిఇఓ గారు కొత్తగా
మొన్న మీటింగ్ కూడా అయింది కదా, మొన్న మీటింగ్ కూడా అయింది కదమ్మా, మొన్న మీటింగ్ కూడా అయింది కదమ్మా.
గత ప్రభుత్వంలో
సిఇఓ గారు కొత్తగా వచ్చారు, ఇంకా ఆయనకి ఇప్పుడు అవగాహన అవుతుంది. నెక్స్ట్ టైం అలా కాకుండా చేస్తామని చెప్పారు కదా.
అంటే సీఈఓ గారు ఎక్కడ పని చేయలేదమ్మా? ఆయన సీఈఓగా ఎక్కడ పని చేయలేదా?
నెక్స్ట్ టైం అలా అవ్వకుండా చేస్తామని చెప్పారు కదా.
ఆయన సీఈఓగా ఎక్కడ పని చేయలేదా? కాదు, ఎజెండాలో ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరుగుద్దా చెప్పండి ఎప్పుడన్నా?
మీరు కూర్చోండి. నెక్స్ట్ టైం అలా కాకుండా చేస్తామని చెప్పారు
కాదండి.
అమ్మా మొన్న అలాగే అన్నారు, మొన్న అలాగే అన్నారు.
కదా. ఈ సమస్యలు అడగండి, వేరే సమస్యలు అడగండి. అభివృద్ధి గురించి మీకు వేరే సమస్యలు ఇంకేం లేవా మీకు?
మా అభివృద్ధి గురించి మేము పాలు పంచుకోద్దామా?
పంచుకోండి, చూసుకోండి. ఇప్పుడు చూడండి, బోర్డు టైం ఉంది, ఇంకా చాలా టైం ఉంది.
ఏమి ఇచ్చారు మా? అలా కాదు, మాకు సంవత్సరంలో 100 రూపాయలు ఇచ్చారు మాకు, చెప్పండి.
సమస్యలు లేవా
మాకు ఏమి ఇచ్చారు మీరు చూసుకోవాలి కదా, ఇందులోనే మాకు ఏమి ఇచ్చారు మీరు చూసుకోవాలి కదా.
మీ మండలంలో ఏ సమస్యలు లేవండి? మీ మండలంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
కరెక్టా అమ్మా? ఉన్నాయమ్మా, మాట్లాడతాం.
అడగండి, మాట్లాడండి.
మాకు వర్క్ లేదు, మరి వర్క్ మీటింగ్ అడిగాం.
కదా. ఇప్పుడు దానికి టైం వేస్ట్. ఇప్పుడు అడిగి ఇప్పుడు మన
పేరు, ఆయన పేరేంటి? మీ పేరు?
పెద్దరాజు
పెద్దిరాజు గారు చాలా బాగా ప్రశ్నించారు. కానీ లోకల్ ఎంపీనే ప్రధానమంత్రి వస్తే రావలేదు పోలీసులు నెట్టి. నువ్వు అప్పుడు కూడా అడుగుంటే చాలా బాగుండేది. నువ్వు బాగా అడిగావు, అప్పుడు కూడా అడుగుంటే బాగుండేది.
లోకల్ ఎంపీగా రఘురామకృష్ణరాజు గారు ఉన్నప్పుడు పోలీసులు
నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు నా ఇంటి పక్కన మీటింగ్ పెడితే నన్ను రాకుండా స్టేట్ మొత్తం చక్కెర బంధనం పోలీసులతో వేసి రానవాళ్ళ. ఆ తప్పు నువ్వు చెప్పుంటే చాలా బాగుండేది.
మేము ఎప్పుడూ ఖండించాం.
చాలా అభ్యుదయవాదంలో ఉన్నావు.
అంటే ఈ రోజు పార్టీ వ్యతిరేకంగా సార్, ఎప్పుడు ఖండించాం.
ఆచరణలో రామకృష్ణ
ప్రజాస్వామ్యంలో ఎవరికైనా విలువించేవాడు,
సార్
సరే, లేదు లేదు, ఇప్పుడు జడ్పీ చైర్మన్ గారు చెప్పారు, ఇది రిపీట్ అవ్వదని చెప్పిన
ప్రజాస్వామ్యంలో ఎవరికైనా విలువించేవాడు.
ఇప్పుడు ఆవిడ చెప్తున్నారు కదా, ఇంకా దానికి అంత
తర్వాత.
అంటే మన మీటింగ్ లో ఇంకా సార్.
నిలబడ్డారు. అంటే ఈ ఉన్న వాళ్ళు అందరూ అడగాలి కదా. ఇప్పుడు అందరూ వచ్చింది ఇంటెన్షన్ ఏంటి? ఆవిడ చెప్పవచ్చు, వదిలేండి, ఇంకేం లేదు.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.